అసత్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నన్ను, నా భర్తను మానసికంగా మాటలతో చంపాలని ఇలా చేస్తున్నారని కొప్పుల సునంద మంగళవారం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అసత్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నన్ను, నా భర్తను మానసికంగా మాటలతో చంపాలని ఇలా చేస్తున్నారని కొప్పుల సునంద మంగళవారం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కొప్పుల సునంద మాట్లాడుతూ, మాది కేతపల్లి మండలం, సమాజంలో మేము గౌరవంగా బతుకుతున్నాం. మా ఎదుగుదలను జీర్ణించుకోలేక కొప్పుల ప్రదీప్ రెడ్డి, జలంధర్ రెడ్డిలు మా కుటుంబంపై కేతపల్లి రెడ్డి సంఘం వాట్సాప్ గ్రూపులో అసత్య పదజాలంతో అగౌరవంగా పోస్టులు పెడుతున్నాడని ఆమె ఆరోపించారు. చిట్టిపొట్టి మాటలతో అసత్య పదజాలం వల్ల మమ్మల్ని ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వీరికి మాకు భూములకు సంబంధించినటువంటి పంచాయతీలు ఉన్నాయన్నారు. మా ఎదుగుదలను ఓర్వలేక ఇలాంటి పనులకు పూనుకుంటున్నారని వృద్ధ దంపతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. మా కుటుంబంపై నిందలు వేస్తూ మా పరువును సభ్య సమాజంలో తలదించుకునే విధంగా ప్రవర్తిస్తున్నారని వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీని కోరారు. ప్రదీప్ రెడ్డి, జలంధర్ రెడ్డిల వల్ల మా కుటుంబానికి ప్రమాదం పొంచి ఉందన్నారు.
కొద్దిగా ముందు కిందికి పట్టుకోండి.
Down, down, down.
అంతే.
తమ్ముడు, నువ్వు కిందికి పెట్టుకోండి కొంచెం కిందికి.
నిలబడా ఏం కాదు, నిలబడితే మంచిగా పడుతుంది.
మేము చాలా బాధపడుతున్నాం అండి. మాకు ఇబ్బందులు నిజంగానే పడిపోయారండి.
ఓకే ఓకే.
మా బాబు హాస్పిటల్ తీసుకుపోయారు. ఏంటండి మీ సావాలండి? ఇట్లా చేయొచ్చండి? వానికి ఏమన్యాయం చేసినామండి?
మీ పేపర్స్ చూపించండి.
సార్, నేను
మీ పేపర్స్, మీ పేపర్లే చూపించండి. Show your papers, show your papers.
మీరు అపచారాలు చేస్తున్నామని, మా వారు డబ్బు సంపాదిస్తుందని ఎన్ని
Collector office నువ్వే వస్తున్నావు.
నేను వీళ్ళతోటి నా భార్యతోటి తర్వాత కోడలతోటి నేను తప్పుడు పని చేస్తూ నేను డబ్బులు సంపాదించడానికి
మాటలు, ఈ పిల్లలు మీకు పుట్టారా, అవన్నీ మాట్లాడుతుండండి. ఇప్పుడు మీరు సావాలో బతకాలో మాకు తెలుస్తలేదండి.
ఒక్కరే మాట్లాడండి. చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి.
ఇప్పుడు అపచారాలు చేస్తుండ్రని, మీరు ఇట్లా ఉన్నారని, మీరు అట్లా చేస్తుండ్రని, మా వారు మా డబ్బులు సంపాదిస్తున్నాడని మమ్మల్ని చాలా ఇబ్బంది మాటలతోటి హింస పెడుతున్నాడండి. ఈ పిల్లలు మీకు పుట్టలేరు అని ఇట్లా మేము తట్టుకోవాలండి.
గ్రూప్లలో పెడుతుంది, గ్రూప్లలో.
నేను 10 ఏళ్ళు చదివినండి వాడిని, బుద్ధి కడిగి బూతి కడిగి 10 ఏళ్ళు చదివించానండి. నా మరిది కొడుకు.
నేను కొప్పుల శ్రీనివాసరెడ్డి, నా వయసు 77 సంవత్సరాలు. నేను 2006లో రిటైర్ అయ్యాను యాజ్ హెడ్ మాస్టర్గా.
రిటైర్ అయిన తర్వాత కేతేపల్లిలో మా నాన్నగారికి సంబంధించినటువంటి ఆస్తులు పంపకాల్లో 3 సంవత్సరాల వరకు పోరాటం చేయడం జరిగింది. అప్పటికి మా నాన్నగారి వయసు 95 సంవత్సరాలు. నేను, మా నాన్నగారు, ఎస్పీ, తర్వాత మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వినియోగించుకోవడం వల్ల
కొంచెం ముందు కూర్చో. కొంచెం ముందు కూర్చోండి సార్, కొంచెం ముందు కూర్చోండి.
విన్నపం తెలియజేయడంతో వారు వెంటనే స్పందించి పంపకాలు జరగాలని పోలీస్ స్టేషన్లో, కేతేపల్లి పోలీస్ స్టేషన్లో వీడియో తీసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం కూడా ఇది సెటిల్ చేయాలని చెప్పేసి డిఎస్పీ గారు, అప్పుడు వెంకటస్వామి గారు ఉన్నారు, వెంటనే ఆదేశించడంతో మొత్తం పంపకాలు పెద్ద మనుషుల ద్వారా పంపకాలు జరిగిపోయాయి. తర్వాత నాకు వచ్చిన భాగంలో టేకు చెట్లు కొట్టడం జరిగింది. 10 సంవత్సరాలు వహిస్తున్నటువంటి టేకు చెట్లు 7 టేకు చెట్లు కొట్టడం జరిగింది. అప్పుడు కేసు కూడా పెట్టడం జరిగింది. పెడితే వెంటనే అప్పుడు మా నాన్నగారు నాకు అంటే ఎవరికి ఇంకా పట్ట కాలేదు, మా నాన్నగారి పేరు మీద ఉండటంతో నాన్నగారు ఏమన్నంటే అది మన మధ్య ఎస్పీ గారు వెంటనే అరెస్ట్ చేయమని చెప్పి దాన్ని ఎఫ్ఐఆర్ చేసి అతను చేయమనంటే ఏమన్నారంటే మా నాన్నగారు మన ఇద్దరు పోతే ఎందుకు ఇదైనటువంటి దాని ఉద్దేశంతో అతన్ని అరెస్ట్ చేయకుండా మొదటి తప్పుగా అది చివరి తప్పుగానే పరిగణిస్తూ దాన్ని విరమించడం జరిగింది. దానికి ప్రూఫ్స్ కూడా మన ఫోటోల ద్వారా ఇవి ఉన్నాయి. అది 3/6/2008లో. తర్వాత మీకు అదే కాకుండా నాకు ఎస్ఎల్బిసి కాలువ నా రూమ్ కట్టి నేను కిరాయికి ఇవ్వడం జరిగింది. 2008లో పంచుకున్నటువంటిది 2011లో అతను కడి కూడా వాదించాడు. అయితే 10లో ఈ నేషనల్ హైవే పోవడంతో నేషనల్ హైవే పోయినటువంటిది డబ్బు అతనికి 27 గుంటలు పోయింది, నాది 24 గుంటలు పోయింది. అయితే అతనికి 95 గుంటలు ఉండాలి, నాది 98 గుంటలు ఉండాలి దాని ప్రకారం. అయితే దాని ప్రకారం కడీలు కూడా అతనే బాధించాడు 2011లో. బాధించిన తర్వాత 2023లో ఇంకా రాజకీయ ప్రాబల్యం పెరగడంతో మార్కెట్ చైర్మన్ కావడం, ఆయన ఏది తర్వాత ఈ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ బాగా పెరిగిపోవడంతో అది నా మీద చాలా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మళ్ళీ నా యొక్క రూముల్ని నేను 2008 నుంచి 16 వరకు మట్టి సాల్మన్కు గూనలు చేసేయడానికి ఇచ్చారు. అదే స్థలంలో 7.5 గుంటలు ఏదైతే ఉందో, అంటే ఇంత భాగంలో కాకుండా ఒక మూలకు ఉన్నటువంటి నాకు పక్కకు వచ్చే ఈశాన్య మూలలో 540 సర్వే నెంబర్లో ఈశాన్య మూలలో సర్వీస్ రూట్కి వచ్చినటువంటి దాంట్లో నేను పక్కకు నేను అతనికి నేను 16 8 సంవత్సరాలు ఇచ్చాను. 8 సంవత్సరాల తర్వాత అతను ఖాళీ చేస్తే అతని కమర్షియల్ యొక్క మీటర్ కూడా పెట్టుకున్నాడు. నా సర్వే 540 సర్వే నెంబర్ అని కమర్షియల్ మీటర్ పెట్టుకున్నాడు. 16 నుంచి మన గూనల్ మన సాల్మన్ ఖాళీ చేసిన తర్వాత ఈ యొక్క వి మోహన్ రావు అని అతడు ఈ యొక్క ఇటుకలు చేయడం, సిమెంట్ ఇటుకలు చేయడం ప్రారంభించాడు. అతను నగరకల్లో అతను కూడా కమర్షియల్ మీటర్ కాబట్టి నేను ఎందుకంటే కమర్షియల్ మీటర్ నేను భరించలేను అంటే వాళ్ళే కమర్షియల్ మీటర్ పెట్టుకొని తర్వాత నా లేబర్ కూడా రూములు కట్టుకుంటానంటే నేను రూములు కూడా ఇచ్చాను, కట్టించి ఇచ్చాను. కట్టించిస్తే వాళ్ళు కిరాయి తెచ్చుకుంటూ వచ్చారు. 2016 నుంచి 2020 దాదాపుగా 20 వరకు అంటే 5-6 సంవత్సరాల వరకు అతనే ఉన్నాడు. 4-5 సంవత్సరాలు అతను తర్వాత ఖాళీ చేసినప్పుడు మీటర్ తీసుకోకుండా నేను వేరే.